హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. రెండు వేల ఇరవై ఐదు nagulachavithi. ఈ సంవత్సరం nagulachavithi నెల అక్టోబరు, తేదీ ఇరవై నాలుగు, వారం శుక్రవారము, తిథి చవితి, సమయం మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తేదీ ఇరవై ఐదు వారం శనివారము, తిథి చవితి, సమయం సాయంకాలం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక పూజా సమయం అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. nagulachavithi మన భారతీయ సంస్కృతిలో ప్రతి సంవత్సరం karthikamasam లో వచ్చే nagulachavithi ఒక పవిత్ర పర్వదినం అని చెప్పొచ్చు. ఈ రోజు నాగదేవతకు పూజ చేస్తే కుటుంబంలో ఆరోగ్యము, ఐశ్వర్యము, సౌభాగ్యము, శాంతి లభిస్తుందని విశ్వాసం. ఇక పూజా విధానం: ఉదయం స్నానాంతరం ఇంట్లో లేదా మట్టి నాగుల గుట్ట వద్ద పూలు, పసుపు, కుంకుమ, పాలు సమర్పించడం, పూజలో నాగస్తోత్రాలు, సర్పదోష నివారణ మంత్రాలు చదవడం. మరి అందరికీ శుభ nagulachavithi శుభాకాంక్షలు.